మనిషి సుఖంగా ఉన్నవాడు ఎలా చెడిపోతాడో చెప్పాడు ఈ శ్లోకంలో. మనమందరం చాలా సుఖంగా ఉంటాం బాల్యం అంతా, ఎందుకంటే తల్లిదండ్రి అన్నీ చూసుకుంటారు, ఏం కావాలన్నా అమ్మ ఇస్తుంది, నాన్నగారు ఇస్తారు, మనకేం బాధ్యత ఏం లేదు, ఏదో చదువుకుంటే చాలు, అంతకంటే ఏం లేదు. నువ్వు ఎంత సంపాదించలేదు అని అడిగేవాళ్ళు ఎవరు లేరుగా, చదువుకోలేదు అంటే అడుగుతారు, మరి అడుగుతారు సహజం. అంచేతన బాల్యం చాలా హాయిగా గడిచిపోతుంది, పెద్ద వయసుతో పోలిస్తే బాల్యం మంచిది. కానీ నిజంగా బాల్యం అంతా హాయిగానే జీవితం అంతా గడిస్తే సమాజం రకరకాలుగా ఎందుకుంటుంది? రోజు దినపత్రికలో వార్తలు చూసినా, టీవీలో వార్తలు చూసినా కడుపులో దేవేస్తూ ఉంటుంది. ఎందుకని? మనుషులు సుఖంగా ఉన్నవాళ్లే, హాయిగా ఉన్నవాళ్లే కోరికల కారణంగా, ఆ కోరికలు తీరకపోవడం కారణంగా, తీరకపోతే వచ్చే కోపం కారణంగా, కోపం వల్ల వచ్చే ఆవేశం కారణంగా, ఆవేశం వల్ల వీడు తీసుకునే చర్యల కారణంగా, ఆ చర్యలకి జరిగే ప్రతిచర్యల కారణంగా, వీటి వల్ల మొత్తం జరిగే నష్టం కారణంగా దెబ్బ అయిపోతున్నారు. దాన్నే కృష్ణుడు మన ప్రవర్తనని జాగ్రత్తగా చూసుకోవడం కోసం హెచ్చరిక మాత్రంగా చెబుతున్నాడు. అసలు ఏ విషయం గురించి ఎక్కువ ఆలోచిస్తామో దాని గురించే మనకి, దాంతోనే మనకి సాంగత్యం ఏర్పడుతుంది. ఒకళ్ళు మనకి స్నేహితులండి స్నేహితులండి ఐదేళ్లుగా మేము క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు. ఆ క్లోజ్ అన్న అక్షరంలో సీ తీసేయండి, లూజే. అంటే క్లోజ్కి లూజుకి తేడా ఏమిటంటే ఒక అక్షరం. క్లోజ్ ఫ్రెండ్ లూజ్ ఫ్రెండ్ కావడం ఒక్క నిమిషం పని. మనం ఏదైనా పిలిచిన పేరంటానికి వాడు రాలేదనుకో లూజే, వాడు వచ్చేదైనా మనం గొప్ప బహుమతి ఇచ్చాడనుకో క్లోజే. ఏముంది దీనికి అంటే దేని మీద ఆధారపడింది? వాడు రావడం మీద, ఏదో ఇవ్వడం మీద ఆధారపడింది. నిజంగా వాడిని అభిమానించట్లేదు మనం, ఏదో ఇస్తాడు కాబట్టి అభిమానిస్తున్నాం. లేకపోతే క్లోజ్ లూజ్ ఎలా అయింది, లూజ్ క్లోజ్ ఎలా అయింది? అంటే దేని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటామో దాంతోనే అటాచ్మెంట్ ఉంటుంది మనకి. అంటే సాంగత్యం ఏర్పడ్డాక సంగాత్ సంజాయితే కామక, ఎవరి ఎందు మనకు సాంగత్యం ఏర్పడిందో, ఎవరితోటి లేదు ఏ విషయాలతో స్నేహమో అనుబంధం ఏర్పడిందో అక్కడే కోరికలు పుడతాయి. కామ కామాత్ క్రోధోభిజాయితే, ఆ కోరిక తీరనప్పుడు కలిగేదే క్రోధం. కోరిక తీరితే కోపం ఎందుకు వస్తుందండి? మీరు మీ వయసులో పిల్లలుగా ఉన్నప్పుడు కూడా ఏవేవో తల్లిదండ్రులను అడుగుతూ ఉంటారు, అవి తీరిస్తే బాగానే ఉంటుంది, తీర్చకపోతే ఎప్పుడు అడిగినా కాదంటావు డాడీ అంటాం. ఇలా మనం ఎప్పుడు అడిగినా కాదన్నారు, ఏమిటి కొన్నే కాదన్నారు. కానీ మనకి ఇది బాగా ఇష్టం అవడం వల్ల ఎప్పుడు అడిగినా కాదంటావు, ఇంత పెద్ద నేరారోపణ చేశాం మనం, కోర్టులో ముద్దాయం చేసాం తండ్రిని, కష్టపడి సంపాదించేవాడిని. వెంటనే ఆయన ఏమంటాడు, అప్పుడు అది ఇచ్చానుగా, ఇప్పుడు ఇది ఇచ్చాను, ఇప్పుడు ఇది ఇవ్వకపోతే అవన్నీ ఇవ్వనట్టే. అయితే అంతే అంతే, ఇప్పుడు ఇది ఒక్కటే ఇవ్వకపోతే అవన్నీ ఇవ్వనట్టే. పది వస్తువులు మనకు అడిగితే ఇచ్చిన వాడు పదకొండోది ఇవ్వకపోతే పది ఇవ్వనట్టేనా? మన మనస్తత్వం అలాగే ఉంటుంది. కామాత్ సంజాయితే క్రోధక, ఆ కోపం వచ్చిన క్షణంలోనే పోన్లేదు, తీరితే తీరింది, లేకపోతే లేదు, ఇలాంటి కోరికలు తీరని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని అక్కడికి వదిలేస్తే గొడవ లేదు. దాన్నే పట్టుకుని కూర్చుంటే అది మూర్ఛ స్థితిలోకి తీసుకెళ్ళిపోతుంది. ఆవేశం అనమాట. సమ్మోహం అంటే ఆవేశం. సమ్మోహితులు అయ్యారంటే ఆవేశంలో ఏం చేస్తున్నారో తెలియదు. అది క్రోధావేశం, కామావేశం, లోభావేశం, ఏదైనా కావచ్చు. ఆవేశంలో మళ్ళీ పదహారు రకాలు ఉన్నాయి. ఆ ఆవేశంలోనే మనిషి మతి కోల్పోతాడు, స్మృతి విభ్రమక. అసలు తాను ఏమిటి, మగవాడా, ఆడదా, పెద్ద చిన్న, చదువుకున్నవాడా, సంస్కారవంతుడా, ఇవన్నీ మర్చిపోతాడండి. ఆ స్మృతిని కోల్పోవడం వల్ల సంస్కారం కోల్పోవడం వల్ల బుద్ధి నశించిపోతుంది. అంటే ఏం చేస్తున్నాడో తెలియదు. ఇంకా ఇంక భేదాలు ఎటువంటి లోకంలో మనం పాటించే మర్యాదలన్నీ ఉంటాయే, అటువంటి భేదాలు ఏవి మనకి తెలియవు. ఒక భర్త ఒక ఒక స్త్రీ తన భర్తతో ఒకలా మాట్లాడుతుంది, తన కొడుకుతో ఇంకోలా మాట్లాడుతుంది కదా, వాళ్ళ నాన్నగారితో ఇంకోలా మాట్లాడుతుంది. మీరు గమనించండి, సమ ఒకే ఆవిడమ్మా, వాళ్ళ నాన్నగారితో మాట్లాడే విధానం వేరు, తన భర్తతో మాట్లాడే విధానం వేరు, తన కొడుకుతో మాట్లాడే విధానం వేరు. దేన్ని తప్పు పడతారు మీరు? దేన్ని తప్పు పట్టరు. అందరినీ ఆవిడ బా బాగానే చూసుకుంటుంది. కానీ ముగ్గురితోనూ మూడు రకాలుగానే ఉండాలి. సరిగ్గా బుద్ధినాశం అయినప్పుడు జరిగే పొరపాటు ఏమిటి అంటే ఈ తేడాలు కోల్పోతాడు. అందరితోనూ ఒకలా మాట్లాడితే భర్తతో మాట్లాడినట్టుగా తండ్రితో మాట్లాడతారా? భర్తతో మాట్లాడినట్టుగా కొడుకుతో మాట్లాడతారా? తేడాలు లేవా? తేడాలు భౌతికంగా ఎప్పుడూ ఉండాలి. ఆధ్యాత్మికమైన లోతుల్లోకి వెడితే మనం ఈ శరీరం కాదు అని తెలుసుకుంటే ఆ స్థితి వేరు, అంత స్థితి ఎవరికీ లేదుగా. అంచేత భౌతికంగా మనం మాన మర్యాదలన్నీ పాటించాలి, అవి కోల్పోకుండా ఉండాలి, ఆ సంస్కారం మిగిలి ఉండాలి అంటే కోపం రాకుండా చూసుకోవాలి. కోపం ఎందుకు వస్తుంది? కోరిక తీరకపోవడం వల్ల వస్తుంది. కాబట్టి ఏం చేయాలి? ఈ తీరాలి అనుకునే కోరిక అంత ముఖ్యమా? మనకేదో కాగితం లేదనుకోండి, కలం లేదనుకోండి, బడికి ఫీజు కట్టలేదనుకోండి, బట్టలు లేవనుకోండి, బాధ కలిగిందంటే అర్థం ఉంది. కానీ అరవై వేల రూపాయలు ఫోన్ లేకపోతే బాధ ఎందుకు? అది అవసరమా? కేవలం షోకు. మనకి A C class room, A C bus అవన్నీ ఎందుకు? అవేం అవసరం లేదు. ఇలాగ కోరికలను ఎక్కడికక్కడ తగ్గించుకోవాలి తప్ప తీర్చలేదని కోపాలు తెచ్చుకోకూడదు. అది మనకి విద్యార్థి దశలో బాగా నేర్చుకోవాల్సిన విషయం. ఇది పెద్దవాళ్ళకి కూడా ఉపయోగిస్తుంది. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి.